హాయ్ అండి, లాస్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసాం కదా, ఈ వీడియోలో Stitchinge చూద్దాము. దానికోసం ఫస్ట్ షేప్ పట్టి స్టిచ్ చేస్తున్నా. కింద వచ్చేసి రెండు వేస్ట్ ఫ్యాబ్రిక్లు ఏవైనా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా పైన వచ్చేసి ఆ రెండింటి పైన వచ్చేసి ఫస్ట్ మనం ఏం పెట్టుకున్నాము, మెయిన్ మనకు కనిపిస్తుంది కదా ఆ ఫ్యాబ్రిక్, దాని మీద మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా షేప్ పట్టి, దాన్ని పెట్టుకొని ఇలా పావు ఇంచు గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ ఎండ్ అయింది కాబట్టి ఈ షేప్ పట్టీకి వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ స్టార్ట్ అవ్వాలి. సేమ్ దానిలాగే పెట్టుకున్నాము. కింద రెండు వేస్ట్ ఫ్యాబ్రిక్లు, పైన వచ్చేసి మనకి బయట కనిపిస్తుంది కదా అది, దాని మీద వచ్చేసి మెయిన్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా అదనమాట. ఇలా పెట్టుకొని ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడేలాగా వేసుకుంటూ వెళ్ళాలి. నేను ఎప్పుడైనా సరే షేప్ పట్టీని అయితే ఫస్ట్ స్టిచ్ చేస్తాను. అంటే నాకు షేప్ పట్టీ అయిపోతే కొంచెం పని అయిపోయినట్టుగా అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇప్పుడు ఇలా తిప్పి లోపల వైపు తిప్పేసుకొని లైనింగ్ చుట్టూ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అంతే. ఇలా రెండు షేప్ పట్టీలు అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే పెద్ద పని అయిపోయినట్టు ఉంటుంది. అంటే మనకి ఇంకా ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు. అందుకని చెప్పి నాకైతే ఇది ఫస్ట్ కుట్టితే బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోతుంది అనిపిస్తుంది. ఇది ఎవరి కంఫర్ట్ వాళ్ళది, ఎవరి అలవాటు వాళ్ళది. నేనైతే షేప్ పట్టీలే దాదాపుగా ఫస్ట్ స్టిచ్ చేస్తాను. కొన్ని కేసుల్లో మాత్రమే బ్యాక్ పీస్ స్టిచ్ చేస్తాను అనమాట, కొన్ని బ్లౌజెస్కి మాత్రమే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే పీస్ని అంతా కూడా కట్ చేసేసుకోవాలి ఈ విధంగా నీట్గా. అంతే అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసేసుకొని లైనింగ్స్ దాని మీద పెట్టేసుకొని లైనింగ్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని కలిపి జాయిన్ చేసేసుకోవాలి చుట్టూ. ఇలా పెట్టుకుంటూ కొంచెం నిదానంగా స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే మనకి ముడతలు రాకుండా వస్తుంది. ఇది రెండు కాటనే కాబట్టి కొంచెం అంతగా ముడతలు రావు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అలాగే బ్లౌజ్ కూడా చిన్న సైజ్ బ్లౌజ్, మనకి పెద్ద కష్టం ఉండదు. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే కొంచెం లేట్ అవుతుంది అనమాట, అంతే ఇంకేం లేదు. లేటు అంటే మనం ఇలా జాయిన్ చేసేటప్పుడు పెద్దగా ఉంటుంది కదా, కొంచెం అటు ఇటు అయినా ముడతలు వస్తుంది. చిన్న సైజ్కి ఏంటంటే అంతగా ముడతలు రావు. మొత్తం ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎదురెదురుగా అయితే పెట్టుకోవాలి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని. నెక్స్ట్ ఇక్కడ మనం టక్స్ ఇచ్చాం కదా కటింగ్ అప్పుడు, ఆ టక్స్ని ఇలా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టి ఇది ఎంత పొడవు అయితే తీసుకున్నామో అంత పొడవుకి స్టిచ్ చేసేసుకోవాలి క్రాస్గా. ఇది వచ్చేసి టూ ఇంచెస్ వరకు ఉంది, టూ ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట పొడవు. ఇలాగా స్టిచ్ చేసేస్తాం. మెయిన్ డాట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ డాట్ కూడా సేమ్ అంతే, ఈ డాట్ పొడవు కూడా టూ అండ్ హాఫ్ అట్లా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే మెయిన్ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ ఉంది చూసారు కదా, అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచేలాగా చూసుకోండి. అప్పుడు ఈ సైజు వాళ్ళకంటే చిన్న స్మాల్ సైజ్ వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. స్మాల్ మీడియం సైజ్ వాళ్ళకి ఈ మూడింటి మధ్య గ్యాప్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా కనుక తీసుకున్నారంటే ఇంకా మీకు బ్లౌజ్ అసలు తిరిగే ఉండదు. మెయిన్ డాట్ నుంచి రెండు డాట్కి యొక్క వెడల్పు ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత నీట్గా వచ్చేస్తుంది అంటే అంత నీట్గా వస్తుంది. ఈ టిప్ ఒకసారి యూజ్ చేసి చూడండి, బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు ఇలా క్రాస్ అంటే షేప్ పట్టిని పైన పెట్టేసుకొని పైన వచ్చేసి కొంచెం కోన్ షేప్ లాగా వస్తుంది షేప్ పట్టీకి, అట్లా పెట్టేసుకొని లోపల దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని పైన పెట్టి జాయిన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇది కూడా ఒక పావు ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మరి హాఫ్ ఇంచ్ అలా కనుక పెట్టారంటే మీకు చాలా పొడుగు ఎక్కువైపోతుంది, అంటే పొట్టిగా అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి పావు ఇంచు. అలాగే ఇది స్టిచ్ చేసేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి మనం ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి పైన స్టిచ్ చేసే ముందే. తర్వాత బ్యాక్ పీస్ మీద కూడా పెట్టి చూసుకోవాలి. పెట్టి చూసుకొని దానికి హెమ్మింగ్ కోసం వదిలేసి సేమ్ కరెక్ట్గా ఉండాలి. ఇది సేమ్ కరెక్ట్గా ఉంది కాబట్టి ఇంకేం ఇబ్బంది లేదు, అయిపోయింది. ఒక ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండింటిని కూడా జాయిన్ చేసుకుని సేమ్ అంతే మనం దానికి టక్స్ ఎట్లా పెట్టుకున్నామో అలా పెట్టేసుకోవాలి. డాట్స్ ఉన్నాయి కదా, డాట్స్ అలా వేసేసుకొని షేప్ పట్టిని జాయిన్ చేసుకోవడమే. ఇలా పెట్టేసుకొని ఆ రెండు డాట్లని ఇలా షోల్డర్కి తిన్నగా వచ్చేలాగా చూసుకోవాలి, స్ట్రైట్గా వచ్చేలాగా ఇక్కడికి మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్, డబల్ స్టిచ్ కంపల్సరీ వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు షేప్ పట్టీని ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. స్టార్టింగ్ దగ్గర మాత్రం కొంచెం కోన్ షేప్ లాగా త్రిభుజం షేప్ లాగా వచ్చింది చూసారు కదా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టి చూసుకొని కరెక్ట్గా ఉంటే ఇప్పుడు పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా పైన స్టిచ్ వేయకముందే మనం అన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. పైన స్టిచ్ చేసిన తర్వాత అయితే మనకి చాలా కష్టమైపోద్ది, మళ్ళీ కుట్లు తీయాలి, ఇవంతా పని ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, చెక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉక్సులది కాచాలది ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసుకొని ఇది ఫస్ట్ ఉక్సులదండి, ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకొని పైన ఒక స్టిచ్ వేసేసుకుంటాము. ఇలా తిప్పేసుకొని లోపలికి ఇక్కడ రఫ్ చేసేసి స్టిచ్ వేసేసామంటే ఉక్సులు పట్టి కంప్లీట్ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, అంతే అయిపోయింది కదా. నెక్స్ట్ కాజా పట్టి కూడా స్టిచ్ చేసుకుందాం. ఇది కొంచెం పైకి ఉబ్బెత్తుగా ఉన్నట్టుంటే ఇంకో స్టిచ్ వేసేసా. ఈ కోసిన కాజా పట్టీకి వచ్చి లోపల వైపు నుంచి ఇలా పెట్టేసుకొని లోపల కొంచెం ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తాము. ఇట్లా ఓపెన్ చేసేసుకొని డబల్ ఫోల్డ్, ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొకసారి రెండు సార్లుగా మడత వేసేసుకొని కింద రఫ్ చేసేసి ఇలా లాగించేయడమే. ఇక్కడ ఒకసారి మళ్ళీ ఇంకొక స్టిచ్ పక్కనే వేసేసుకోవాలి, అంతే కంప్లీట్ అయిపోయింది. హుక్స్లు కాజాలు ఫ్రంట్ పార్ట్ అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందంటే బ్లౌజ్లో చాలా వరకు అయిపోయినట్టే. ఇప్పుడు బ్యాక్ పీస్ కోసం ఇలా పెట్టేసుకొని ఫస్ట్ నెక్ సైడ్ అంతా చుట్టూ జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉండే అన్నీ కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ టక్స్ ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. బ్యాక్ టక్స్ కోసం పొడవు వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ ఉండేలాగా వేసేసుకోవాలి. వెడల్పు వచ్చి హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా, హాఫ్ ఇంచ్ వెడల్పు అంటే మనకి డ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి వన్ ఇంచ్ దాకా వెళ్ళిపోతుంది. ఇలా డబల్ స్టిచ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకొని చూస్తే ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ కనుక కొంచెం ఎక్కువ ఉంది అనిపిస్తే ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోవచ్చు.
అంతే. ఇలా తీసుకుంటే షేప్ అనేది నీట్గా ఉంటుంది, కిందకి దిగకుండా సైడ్స్ అనేది. ఇప్పుడు హెమ్మింగ్ పట్టీని జాయిన్ చేసేద్దాం. ఇలా పెట్టేసుకొని మనం ఎంతైతే ఖర్చుకు తీసుకున్నామో అంతే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. పావు ఇంచు తీసుకుంటే పావు ఇంచు, హాఫ్ ఇంచు తీసుకుంటే హాఫ్ ఇంచు. ఈ చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఇలా తిప్పేసుకుని పైన ఒక స్టిచ్ వేసేసుకుందాం. అంతే, మనకి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద పెట్టి షోల్డర్స్ని అయితే జాయిన్ చేసుకుంటాము. షోల్డర్ సైడ్ మాత్రం, అంటే నెక్ ఉంది కదా, నెక్ సైడ్ కొంచెం ఎక్కువ తీసుకోవాలంటే ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఇక్కడికి వచ్చేసరికి ముప్పావు ఇంచు ఉండేలాగా నెక్ వైపు వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా జాయిన్ చేసుకున్నామంటే నెక్ జారకుండా ఉంటుంది భుజాలు అనేది. ఇంకా నెక్ షోల్డర్ అయిపోయింది కదా, షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత క్రాస్ పీస్ని ఇలా పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. నెక్ కోసము ఇలా క్రాస్గా వచ్చేలా పెట్టుకోవాలి. ఎల్ షేప్ లాగా ఒకటి అటుకి ఒకటేమో ఒకటి అడ్డంగా ఒకటేమో స్ట్రైట్గా ఉండేలా పెట్టేసుకొని ఇప్పుడు నెక్ పీస్ని పైన పెట్టి జాయిన్ చేసేసుకోవడమే. కాచాల పట్టీ వైపు నుంచి డబుల్ ఫోల్డ్ చేసుకొని పైన స్టిచ్ చేసుకుంటూ వెళ్తాము. ఇదిగోండి, ఇలా దేన్ని కూడా లాగకూడదు, జరపకూడదు, జస్ట్ అట్లా అడ్జస్ట్ అయ్యేలాగా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఆ చివరి వరకు ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళామంటే అయిపోతుంది నెక్ అనేది. ఇక్కడ ఆ హుక్స్లు పట్టి కంటే కాజాల పట్టి ఏమైనా ఎక్కువ ఉందని ఒకసారి చెక్ చేసుకొని అదేమైనా ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలి. హుక్స్లు పట్టి అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, ఒక్కొక్కరికి రాకపోవచ్చు, కొంచెం వస్తే రావచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని అంతా కూడా కట్ చేసేసుకుందాం ఎక్స్ట్రా. ఇప్పుడు మనం స్టిచ్ చేసాం కదా, స్టిచ్ చేసిన దానికంటే ఇదైతే ఎక్కువ ఉండకూడదండి. సో దాన్ని కట్ చేసేసి రౌండ్స్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు తిప్పేసుకొని పైన ఒక స్టిచ్ వేసేసుకుంటాము. ఈ బ్లౌజ్ Stitchinge అనేది నేను కంప్లీట్గా పెట్టాను, ఏది కూడా పెద్దగా స్కిప్ చేయలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అంటే స్లోగా చెప్తే వీడియో అనేది చాలా లేట్ అయిపోతుంది, అలా ఎందుకు అని చెప్పి ఇప్పుడు ఫాస్ట్గా చెప్పి మనం చెప్తున్నా కూడా అర్థమవుతుంది కదా. సో అందుకని చెప్పి వీడియోని కొంచెం ఫాస్ట్లో పెట్టి ఇలా వీడియోని అయితే చూపిస్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, నేనైతే క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను. మ్యాక్సిమం క్లియర్ చే క్లియర్ అయితే చేస్తాను ఏ కామెంట్ చేసినా కూడా. ఇప్పుడు ఇలా తిప్పేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. మీరు లేదు అనుకుంటే హెమ్మింగ్ చేయాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు.
ఇలా ఆ చివరి వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం అంతే. ఇలా స్టిచ్ చేసేసామంటే మనకి దాదాపుగా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేముంది, జస్ట్ హ్యాండ్స్ ఉన్నాయన్నమాట. హ్యాండ్స్ వరకు ఉన్నాయి. హ్యాండ్స్ని కూడా సేమ్ నేనైతే కుట్టి తిప్పేస్తున్నాను. కుట్టి తిప్పేసి దానికి జాయిన్ చేసేసుకోవడం అంతే. బ్లౌజ్ సింపుల్గా అయిపోతుంది. అయితే చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ కొంచెం లేట్ అయితే అవుతుంది, చూసినంత తొందరగా అయితే అవ్వదు అంతే. ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసేసుకొని లైనింగ్ పీస్ మీద ఒక స్టిచ్ వేసుకోవాలి కావాలి అనుకుంటే, లేదనుకుంటే జస్ట్ ఇట్లా తిప్పేసి పైన స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవడం. అయితే ఇక్కడ ఒక చిన్నది, మనం లైనింగ్ పీస్ని బయట కనిపించేలా కాకుండా ఒరిజినల్ పీస్ ఉంది కదా, ఒరిజినల్ పీస్ కొంచెం ఇటుకు వచ్చినా పర్వాలేదు కానీ లైనింగ్ పీస్ మాత్రం మనకి అటువైపుకి కనిపించకూడదు. అలా పెట్టుకొని చుట్టూ జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. టూ హ్యాండ్స్ని కూడా ఇలాగే జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర డాట్, మెయిన్ డాట్ ఉంది కదా, మధ్యలో డాట్ ఉంది కదా, అది అక్కడ పెట్టేసుకొని ఫ్రంట్ డాట్, ఫ్రంట్ లోతు తీసినాం కదా, అది ఫ్రంట్ వైపు వచ్చేలా పెట్టుకొని జాయింట్ చేసుకుంటూ చివరి వరకు ఒక పావించు గ్యాప్ తోటి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే పావించు అంటే పావించు కంటే కొంచెం ఎక్కువ అనమాట. అట్లాగా జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ చివరి వరకు జాయింట్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఈ చివరి వరకు ఇలాగా దేన్ని కూడా లాగకుండా కొంచెం నిదానంగా రెండింటిని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్తే హ్యాండ్ మనకి ముడతలు రాకుండా వస్తుంది. లాగామంటే ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ యాజ్ it is అలాగే జాయిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కాజాల వైపు సైడ్ది కాజాల వైపు మార్కింగ్ చేసుకొని, అలాగే ఉక్సుల పాటు సైడ్ది ఉక్సుల వైపు మార్కింగ్ చేసేసుకొని, ఇప్పుడు బ్యాక్ పీస్ ఉంది కదా, బ్యాక్ పీస్ని కూడా ఇలా రెండుగా ఫోల్డ్ చేసుకొని మనకు ఆదికి బ్లౌజ్ ఇచ్చి ఉంటారు కదా, దాన్ని కూడా డబుల్గా ఫోల్డ్ చేసుకుని ఎక్కడైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. కింద పైన కూడా ఇలా మార్క్ చేసుకొని ఇంకా సైడ్స్ జాయిన్ చేసేసుకున్నామంటే బ్లౌజ్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే దీనికి హెమ్మింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎలాగో మనం నెక్ పట్టి స్టిచ్ చేసేసాము, హ్యాండ్ కూడా స్టిచ్ చేసాము కాబట్టి ఉక్సులు, కాజాలు, ఇంకా బ్యాక్ పట్టి, హెమ్మింగ్ పట్టి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ హ్యా హ్యాండ్ జాయింట్ సైడ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక చిన్న మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ ఫస్ట్ రఫ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ కూడా కంపల్సరీ మనం ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర, అంటే ఇంత కటింగ్లో మార్కింగ్ చేసాం కదా, అక్కడికే కనుక వస్తే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడు నాకు సేమ్ యాజ్ it is అక్కడికే వచ్చింది. అక్కడికి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే. చూసారు కదా లైన్ అనేది ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ రెండు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అంతే. మనకి టూ వైప్స్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటే బ్లౌజ్ అయిపోతుంది.